కేటీఆర్ గారి నాయకత్వం జై బీఆర్ఎస్,
వర్ధిల్లాలి. జై బీఆర్ఎస్, జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి సంబంధించి నిన్న తెలంగాణ ప్రభుత్వం రైతు రుణమాఫీని ప్రకటించి లక్ష రూపు రుణాలను మాఫీ చేయడం హర్షించదగ్గ విషయమే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన విధంగా లక్ష రూపు రుణాలు మాఫీ చేస్తున్నామని చెప్పిన మాట ఎంతైతే వాస్తవమో, చాలా దగ్గర గ్రామాల్లో ఈరోజు సిరిసిల్ల జిల్లాలోని అనేక గ్రామాల్లో చాలామంది లబ్ధిదారులు, రైతన్నలు, మరి మేము కూడా గతంలో లక్ష లోపు అంటే 50,000, 60,000, 70,000 తీసుకున్నాం. వాటికి మిత్తితోని కలిపి కూడా లక్ష లోపే ఉంది. మేము తీసుకున్న రుణం మాఫీ కాలేదు. బ్యాంకు వాళ్ళని అడిగితే అట్లాగే ఉండిందని చెప్తా ఉన్నారు. కొన్ని దగ్గరలో బ్యాంక్ అధికారులకు కూడా ఫోన్ చేసి అడగడం జరిగింది. వాళ్ళు నిజంగానే లక్షలోపు ఈ రుణ మాఫీదారుల లిస్టులో వాళ్ళ పేర్లు ఉన్నాయి, కానీ మాఫీ అయితే రాలేదు, మరి వస్తుందేమో చూద్దాం, ఎక్కడ ఆగిందో తెలియదని అంటున్నారు. ముఖ్యమంత్రి గారితో పాటు ఉప ముఖ్యమంత్రి గారు, అట్లాగే మంత్రులు, ఆఖరికి విప్ గారు కూడా ఒక్క రైతుకు సంబంధించిన రుణమాఫీ విషయంలో కూడా వెనక్కి తగ్గేది లేదని అన్నారు. కానీ ఇలా పరిస్థితి అట్లా లేదు. మేము ఒకటే భారత రాష్ట్ర సమితి పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రకటించిన కాడికి తప్పకుండా ప్రతి రైతుకు సంబంధించి 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీని ప్రకటించేదాకా రైతుల పక్షాన డిమాండ్ చేస్తూనే ఉంటాం. లక్షలోపు రుణమాఫీ చేసినామని చెప్పి గొప్పలు చెప్పుకుంటూ ఉన్నారు. ఇలా టీవీలలో చూస్తే, మీడియా పరంగా చూస్తే 35,000 కోట్ల రుణాలు, 32,000 కోట్ల రుణాలు ఇలా మాఫీ చేసినామని ఒకల కంటే ఒకరు ఒక 1000 కోట్లు ఎక్కువ చెప్పుకొని ప్రగల్భాలు చెప్తా ఉన్నారు. ఇలా జరిగింది మాత్రం నిన్న 6,000 కోట్లే ఖాతాల్లోకి వచ్చినాయి అన్నారు. మరి 35,000 కోట్లకు ఇంకా 2 నెలల టైం ఉంది, ఆగస్టు లోపు అంటా ఉన్నారు. ఇలా అసెంబ్లీ సమావేశాలు మంగళవారం నుండి ప్రారంభంగానున్నాయి కాబట్టి ఇలా రాష్ట్ర రైతాంగం పక్షాన భారత రాష్ట్ర సమితి పార్టీ అసెంబ్లీలో ప్రశ్నించేందుకు సిద్ధంగా ఉన్నది. కాబట్టి ఇలా అసెంబ్లీలో భారత రాష్ట్ర సమితి పార్టీ శాసనసభ్యులు, గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు, గౌరవ మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు అందరూ కూడా ప్రభుత్వాన్ని నిలదీసి ఇలా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, అలాగే మంత్రి గారులందరినీ కూడా నిలదీసే పరిస్థితి ఉన్నందున ఆదరా బాదరగా ఇలా 35,000 కోట్ల రుణాలల్లా 6,000 కోట్లు అంటే పావులా కూడా కాదు, అంటే 5%, అంటే ఐదో వంతు మాత్రమే ఇలా రుణాలు ప్రకటించి ఇలా రుణముక్తి విముక్తులను చేసి మిగతా దాదాపు 28-29 వేల కోట్ల రుణాలు ఇలా రైతుల ఖాతాలు అట్లాగే ఉన్నాయి, బ్యాంకులలో అట్లాగే ఉన్నాయి. ఆందోళనలో ఉన్న రైతాంగం నిజంగా కూడా మరి ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్ ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్ ఒక్కొక్క ఇన్స్టాల్మెంటు మరి ఇది వాయిదాల పద్ధతి ప్రకారం జరుగుద్దని ఇలా దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయలేనన్ని చేసినామని చెప్పేసి గొప్పలు చెప్తా ఉన్నారు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు వారి నాయకత్వంలో భారత రాష్ట్ర సమితి ప్రభుత్వం 2 దఫాలుగా 23,000 కోట్ల రూపాయలను ఇలా రైతు రుణమాఫీ పేరు మీద మనం మాఫీ చేసిన చరిత్ర, మాఫీ చేసిన ఘనత ఇలా బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది. గతంలో ఒక్క రుణమాఫీ కాదు, ఇలా రైతులకు అంటే ప్రారంభం కాగానే వ్యవసాయ పనులు ప్రారంభించగానే ఇలా రైతు బంధు రూపంలో రైతుకు చేయూతగా, రైతుకు అండగా నిలిచే పరిస్థితి గతంలో ప్రభుత్వానికి ఉండే. ఇలా జూన్ లోపల జూన్ 1 వరకే ప్రతి రైతు ఖాతాలో రైతు బంధు రూపంలో నగదు జమ చేసి ఇలా రైతు ట్రాక్టర్తో వ్యవసాయం దున్నుకోవడానికి కావచ్చు, విత్తనాల కొనుగోలుకు కావచ్చు, ఇలా ఎరువుల కొనుగోలుకు కావచ్చు, అనేక అవసరాలకు ఇలా పైసలు ఉపయోగించుకొని వ్యవసాయాన్ని ప్రారంభించుకునే ఆనవాయితీ గత 10 ఏళ్ళ నుంచి ఇలా ఈ రాష్ట్రంలో నెలకొని ఉండే. కానీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి ఎన్నికలు, ఎంపీ ఎన్నికలు ఉన్నందున ఆదరబాదరగా ఒక విడత రైతు బంధు వేసిండు. 5 ఎకరాల లోపల అన్నాడు, నేను IT కట్టిన వాళ్ళకన్నా వేయా అన్నాడు, ఉద్యోగాలు చేసేటోళ్ళకి వేయా అన్నాడు, లేకపోతే ఇంకోటి అన్నాడు, ఇంకోటి అన్నాడు, ఇంకోటి అన్నాడు, ఏదో ఒకటి అన్నాడు. సగం మందికి వేసిండు, సగం మందికి ఎగ్గొట్టిండు. ఇవాళ కూడా తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి వ్యవసాయ పనులకు, వ్యవసాయ పెట్టుబడి కింద, వ్యవసాయం సహాయం కింద ఇవ్వాల్సిన రైతు బంధుకి ఇవ్వాల్సిన దాదాపు 7,500 కోట్ల రూపాయలను దారి మళ్లించి ఇలా అందులో నుంచి 6,000 కోట్ల చిల్లర రూపాయలను రైతు రుణమాఫీ కింద ఇచ్చి దానికి అసలు దేశంలోనూ ఎవ్వరు కూడా పెద్ద చేయనంత పెద్ద సాయం చేసిన అని చెప్పేసి పాలు పోసుకొని నీళ్లు పోసుకొని అలా అభిషేకాలు చేసుకుంటూ ఉన్నారు. నిజంగానే మీరు ప్రకటించినట్టు 35,000 కోట్ల రుణాలు ఏదైతే ఉన్నాయో 2 లక్షల రూపాయల ఏదైతే ఉన్నాయో మొత్తం కూడా రుణమాఫీ చేసినాడు మీరు అన్నమాట నిలబెట్టుకున్న వాళ్ళు అవుతారని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. అట్లాగే రైతులకు ఇప్పటికీ నాణ్యమైన కరెంటు విషయంలో స్పష్టత లేదు, ప్రాజెక్టుల విషయంలో స్పష్టత లేదు. ఇలా రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ల మీద కమిషన్లు వేసి మంచిగా అంటే కొద్దిపాటి పెట్టుబడి పెడితే పూర్తయ్యే ప్రాజెక్టులను వదిలేసి ఇలా 1000-1200 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే కాళేశ్వరం కానీ మిగతా ప్రాజెక్టులన్నీ కూడా ఈరోజు గోదావరి జలాలతో నిండి ఇలా రైతుల పొలాలకు నీళ్ళు వచ్చే అవకాశం ఉండే. ఆ ప్రాజెక్టులన్నింటిలో కూడా కేసీఆర్ గారికి పేరు వస్తుంది, ఇలా తెలంగాణ రాష్ట్ర రైతులు బతుకుతారని చెప్పేసి అసూయతోటి ఇలా ఆ ప్రాజెక్టులను చేపట్టకుండా ఇలా కొడంగల్కు 2000 కోట్ల రూపాయలతో ఆగ మేఘాల మీద నాకు ఈ ఏడాది లోపల పని అయిపోవాలి, 6 నెలల లోపల పని అయిపోవాలని చెప్పేసి ఇలా నువ్వు తీసుకుపోతా ఉన్నావు. తప్పకుండా నువ్వు చేసే అక్రమ పద్ధతులన్నీ కూడా, నువ్వు చేసే అబద్ధపు హామీలన్నీ కూడా ప్రజల్లో నిలదీసే రోజు వస్తుంది. ఒకటి మాత్రం చెప్తా ఉన్నాం, మంచి పని చేస్తే ఎవరైనా కానీ సమర్థించాల్సిందే, ఎవరైనా హర్షం వ్యక్తం చేయాల్సిందే. ఈరోజు rajanna sircilla జిల్లా ప్రజల పక్షాన, rajanna sircilla జిల్లా రైతుల పక్షాన భారత రాష్ట్ర పార్టీ ఇలా ముఖ్యమంత్రి గారికి యావత్ మంత్రివర్గాన్ని అభినందిస్తున్నాం. ఎట్ the same time మీరన్న మాట ప్రకారం 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసే వరకు కూడా రైతుల పక్షాన నుండి పోరాడతాం. అట్లాగే ప్రతి గ్రామంలో కూడా ఇప్పటికి ఇంకా సగానికి పైగా మంది, నిజంగా కూడా 40 లక్షల మంది వరకు ఉన్నారు రాష్ట్రంలో అంటూ ఉన్నారు. ఇలా 2 రోజులలో గ్రామాల వారీగా, మండలాల వారీగా లెక్కదీసి, బ్యాంకుల వారీగా లెక్కదీసి తప్పకుండా పెద్దలందరి సహకారంతో ఇలా పెద్దలు నాఫ్స్కాబ్ చైర్మన్ రవీంద్రరావు గారు, అట్లాగే మా అన్ని మండలాల అధ్యక్షులు, ప్యాక్స్ చైర్మన్లు, సింగిల్ విండో చైర్మన్లు, గతంలో పనిచేసిన మార్కెట్ కమిటీ అధ్యక్షులు వారందరి సహకారంతో, రైతు బంధు అధ్యక్షులు వారందరి సహకారంతో ప్రతి గ్రామంలో ఏ రైతుకైతే ఇలా రైతు రుణమాఫీ జరగలేదో వాళ్ళందరి లిస్టు కూడా తీసుకొని తప్పకుండా పత్రికా ముఖంగా మీడియా పరంగా అధికారులకు అందజేస్తాం, ప్రభుత్వానికి అందజేస్తాం. ప్రతి రైతుకు కూడా ప్రకటించిన విధంగా రైతు రుణమాఫీ అందే వరకు కూడా భారత రాష్ట్ర పార్టీ రైతుల పక్షాన నుండి పోరాటం చేస్తుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నా.
మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు నిన్న సాయంత్రం ఏదైతే రుణమాఫీ డబ్బులు పడతా ఉన్నాయి అనేది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటన చేసిందో, ఆగయ్య గారు చెప్పినట్టు అది పూర్తిగా అమలైతే నిజంగా కూడా హర్షణీయం, మేము అందరం కూడా సంతోషపడతాం. కానీ మొదటికే అంతరాయం. ఇప్పుడు కొన్ని విషయాలు ఇక్కడ ఖచ్చితంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది.
31,000 కోట్లు రుణమాఫీ చేసినాం అని అంటా ఉన్నారు. వాస్తవానికి చేసింది 6,000 కోట్లు 11,40,000 రైతులకు మాత్రమే. మొత్తం 42,000 కోట్లు వాస్తవంగా అర్హత ఉన్న రైతాంగానికి డబ్బులు చెల్లించవలసింది 42,000 కోట్లు. దాంట్లో అనేక కుదింపులు, అనేక రకాల తీసివేతలు ఇవన్నీ చేసి 1,750 కోట్లు వాళ్ళకు ఆధార్ లింక్ లేదనో ఇంకో లేదనో తీసివేయడం జరిగింది. ఇంకొక 2,900 కోట్లు వీళ్ళకి ఇచ్చే విధానంలో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ సరిగా లేదు కాబట్టి వీటిని కూడా పక్కకు పెట్టింది. అంటే 42లో దాదాపు 5,000 కోట్లు తీసేస్తే 38,000 చిల్లర కోట్లు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. దాన్ని కూడా ఏదో చేరికలు, కూడికలు, తీసివేతలు అన్నీ చేసి 31,000కు తీసుకొని రావడం జరిగింది. అది దాదాపు నా లెక్క ప్రకారం ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం 37-38 లక్షల రైతులకు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. మనం ఒకటి గమనించాలి, గత రెండు పర్యాయాలు టీఆర్ఎస్ ప్రభుత్వం 14లో రుణమాఫీ 1 లక్ష రూపాయలు చేసింది. అది 35 లక్షల మంది రైతులకు 16,000 కోట్ల రూపాయలు చేయడం జరిగింది. అదేవిధంగా రెండో విడత 2018లో ప్రకటన చేసిన దాంట్లో 19,000 కోట్ల రూపాయలు, అది కూడా 37-38 లక్షల రైతులకు ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ కోటి రూపాయల లోను 38కి వెళ్ళి 11కి ఎందుకు పడిపోయింది అనేది కూడా ఆలోచించాలి. ఎందుకు ఇవ్వడం లేదు? రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక మాట మాట్లాడిండ్రు, కుటుంబాన్ని పరిగణనలోకి తీసుకుంటలేమని. ఇప్పుడు ఇక్కడ సందేహం కలుగుతూ ఉంది, కుటుంబాన్ని పరిగణనలోకి తీసుకొని కుదింపు చేసి 11 లక్షల రైతుల అన్ని కుటుంబాల్లో 11 లక్షల రైతులే ఉన్నారా? ఇది అర్హత కలిగిన వారు 1000 లక్షలోపు ఉన్న వాళ్ళు అనేది కూడా ఒక అనుమానం ఏర్పడతా ఉన్నది. మనం గమనించాలి, పాత పోయిన ప్రభుత్వంలో ఇంట్లో ఇద్దరికి లక్ష లోనుంటే కూడా ఇవ్వడం జరిగింది 14 నుంచి 18 సమయంలో. ముగ్గురికి ఉన్న లక్ష లక్ష కుటుంబం ఒక రేషన్ కార్డు మీద ఉండి ఉండొచ్చు కాక, కానీ భూమి వాళ్ళకు ఉంటే ఎవరి పేరు లక్ష ఉంటే వాళ్ళందరికీ కూడా ఇప్పించడం జరిగింది. ఇది దీనికి ఖచ్చితంగా క్లారిటీ రావాల్సిన అవసరం ఉన్నది. నేను ఇది ఇంకో రకంగా కాదు, ఇప్పుడే ఆగయ్య గారు చెప్పినట్టు ఈ అపోహాలు, ఈ సందేహాలు ఏవైతే ఉన్నాయో, అపోహలు సందేహాలు ఏవైతే ఉన్నాయో వీటిని నివృత్తి చేయవలసిన అవసరం ఉన్నది ప్రభుత్వానికి. నిన్న డబ్బులు పడుతున్నాయి డబ్బులు పడుతున్నాయి అని చెప్పడం జరిగింది, కానీ ఈ లిస్టును గోప్యంగా ఉంచే అవసరం ఏమొచ్చింది? అసలు ఎవరికి ఇస్తున్నాము, ఎందుకు ఇస్తున్నామని బ్యాంకర్కు కూడా సాయంత్రం వరకు కూడా తెలియదు, బ్యాంకర్కు కూడా తెలియదు. డబ్బులు వస్తున్నాయి, ఇన్ని వేల కోట్లు మీకు ఇంత ఒక్కొక్క దానికి ఇంత వస్తున్నాయని చెప్పిండు. కానీ లిస్టులో ఎంతమంది ఏ పేర్లు ఉన్నాయి, లిస్ట్ నంబర్ ఇచ్చారు, ఇన్ని సంఖ్యాపరంగా ఇంతమంది రైతులు ఉంటారని. మరి ఆ రైతుల పేరు బహిర్గతం చేయడానికి ఎందుకు వీళ్ళకి ఎందుకు సంశయం, ఎందుకు ముందు ఎందుకు చెప్పలేదు? నేను అడిగేది అందరి లిస్టు కూడా పెట్టవచ్చు. ఇవాళ 6,000 కోట్లు మాత్రమే ఇచ్చిండ్రు, ఇంకా మీరు ఇవ్వాల్సింది 25,000 కోట్లు. ఆ 25,000 కోట్లు తదుపరి ఇస్తామంటున్నారు, ఓకే, అగ్రీడ్. కానీ ఆ లిస్ట్ అంతా ఎందుకు ప్రకటన చేయట్లేదు? 1,00,000 రూపాయల లోపు ఇప్పుడు చేసేసినాం అంటున్నారు, 1,00,000 ఇచ్చి 31,000 మొత్తం మాఫీ చేసినామని అంటా ఉన్నారు. మరి ఈ ఒక్క మాట క్లియర్గా ఎందుకు చెప్పడం లేదు? అంటే మీరు పాటిస్తున్న విధానాలు మీరు చెప్పిన ఏదైతే గైడ్ లైన్స్కు విరుద్ధంగా ఉన్నాయా, లేకుంటే మీ మాటలు ఒకటి తీరుగా ఉన్నాయి, చేతలు ఒక తీరుగా ఉన్నాయి అనేది ఇప్పుడు సందేహం వస్తూ ఉన్నది. దీనిలో బ్యాంకర్ది ఎటువంటి పాత్ర లేదు. దీనిలో బ్యాంకర్కు డబ్బులు పంపారు, వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఆగే గారు అడుగుతున్నారు, ఇప్పుడు బ్యాంక్ దగ్గరికి పోయి ఆందోళనలో ఉన్న రైతులు ఇలా చాలామంది, అనేక మంది, మరి ఆయనకు వచ్చింది, నా తోటోనికి వచ్చింది, నాకు కూడా రాలే, నేను ఆయనకన్నా తక్కువ ఉన్నదని ఇప్పుడు అంటా ఉన్నారు రైతులు. వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి? మా దగ్గర ఎవరు బ్యాంకర్ల దగ్గర ఎటువంటి సమాధానం లేదు. ఇది చాలా అవసరం. రైతులను ఇవాళ ఏ ఆందోళనలో ముంచిండ్రో దీన్ని బయటకు తీసుకొచ్చే అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వ పైన బాధ్యత ఉన్నది. క్లారిటీ చాలా అవసరం. మీరు చెప్పాల్సింది చాలా క్లారిటీ అవసరం. మాకు ఒకటే సందేహం కలుగుతూ ఉన్నది రైతులందరికీ కూడా. ఇవాళ ఒక మాట ముందు చెప్పిండ్రు మీరు, గైడ్ లైన్స్లో మీరు మాట్లాడడం జరిగింది, పిఎం కిసాన్ నిబంధనలు దీనికి వర్తిస్తాయని చెప్పడం జరిగింది. అది వర్తిస్తుందా ఇవాళ? కుటుంబం అందరినీ కూడా ఒక యూనిట్గా తీసుకుంటామని చెప్పడం జరిగింది, అది వర్తిస్తుందా ఇవాళ? సీఎం గారేమో ఇది లేదు, కేవలం దీని ఒక అవసరానికి దీనికోసం తీసుకున్నామని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మళ్ళీ తీరా ఇక్కడ చూస్తే మాఫీ చేసే దాంట్లో మాత్రం మనకు కనబడుతున్నది ఏంటంటే ఖచ్చితంగా కుటుంబాన్ని ఒక యూనిట్గా చేసి అందరిది క్రోడీకరించి చేసినట్టు బయటకు కనబడతాం. చెప్పాలి, ధైర్యంగా చెప్పాలి, ఇది కాదు, మేము ఇట్లా చెయ్యట్లేదు, కుటుంబాన్ని పరిగణనలోకి తీసుకోవడం లేదు. వాస్తవంగా ఇవాళ రోజు మనం గమనించాలా అంటే నేను చూసిన లెక్కకు ఇవాళ నిన్న మొన్న నేను దీనిపైన కొద్దిగా చేసిన కసరత్తుకు 1,00,000 లోపు రుణము ఉన్న వాళ్ళు ఇవాళ ఆ రుణ మాఫీకి అర్హులు కేవలం 55% మందికి అందింది, ఇంకా 45% మందికి అందలేదు ఇది. మరి వాళ్ళను దేంట్లోకి తీసుకున్నారు? వాళ్ళను ఏ రకంగా మీరు మినహాయించిండ్రు? ఇవన్నీ కూడా ఖచ్చితంగా క్లారిటీతో రావాలి. ఒక మంచి కార్యక్రమం ఖచ్చితంగా మేము అందరం కూడా హర్షిస్తూ ఉన్నాం. ఎందుకంటే రైతు గురించి అనేక మార్లు అనేక విషయాల్లో మాట్లాడుతూనే ఉంటాం మనం. రైతే వెన్నుముక, రైతే దేశాన్ని మోస్తూ ఉన్నాడు అన్నీ చెప్తా ఉన్నాం. కానీ వాళ్ళకు అందింది చాలా తక్కువ. మీరు ఒకవేళ నిజంగానే ఏ నిబంధనకు లేక ప్రతి రైతుకు ఇవాళ సహకారం ఇస్తున్నారు అని ఉంటే మాత్రం ఖచ్చితంగా హర్షించదగ్గ విషయం. కానీ దీన్ని ఒక క్లారిటీతో రావాలి. మీరు రాజకీయం చేసి రాజకీయ రంగు పులిమే అవసరం లేదు రైతాంగానికి. రైతులు మన ప్రజానికం 60% ఇవాళ కూడా తెలంగాణ 55% అర్బనైజేషన్ అయింది తెలంగాణలో. 45% మాత్రమే వ్యవసాయ భూములు ఉన్నాయి. కానీ దీంట్లో కలిసి పనిచేసే వాళ్ళు దాదాపు 60-65% జనాభా, ఇంకా తెలంగాణ జనాభా ఇంకా 60-65% మంది ఇంకా వ్యవసాయం పైనే ఆధారపడి బతికే వాళ్ళు ఉన్నారు మన ప్రాంతంలో. హ్యాపీగా 10 సంవత్సరాలు, గత 8-10 సంవత్సరాలు సంతోషంగా వ్యవసాయం జరుగుతూ ఉంది. ఒక పండుగ వాతావరణంలో ఒక పండుగగా వ్యవసాయం సాగింది. ఇవాళ దయచేసి ఈ వాతావరణాన్ని దీన్ని చెడగొట్టకుండా రైతుకు అండగా నిలవాలి అనేది నా ఆశయం. నా ఈ ప్రభుత్వం కూడా రైతు పక్కన నిలబడాలి, గట్టిగా ఉండాలి. ప్రభుత్వం రైతును ఆదుకునే ప్రయత్నం చేయాలి. ఇవాళ నేను ఒకటే అడుగుతాను, రుణమాఫీ కన్నా ఏదైతే రైతు బంధు కార్యక్రమం ఉండెనో అది చాలా గొప్ప కార్యక్రమం. దాన్ని ఎందుకు నిలిపివేయవలసిన అవసరం ఉన్నది? వ్యవసాయానికి పెట్టుబడి రూపకంలో కాలం బూనంగానే, ఆయిటి బూనంగానే ఒకసారి, యాసంగి పని వ్యవసాయ పనులు మొదలు కాగానే ఒకసారి, జూన్లో డిసెంబర్లో సమయానికి ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా గత ప్రభుత్వం సమయానికి రైతును ఎక్కడ కూడా విస్మరించకుండా ఈ డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇవాళ 7,500 కోట్ల రూపాయలు వాళ్లకు కానీ పెట్టుబడి రూపకంలో వచ్చినట్టయితే ఎంత బాగుండేది, వ్యవసాయం ఎంత బాగా సాగేది. ఇది మనం ఎంత చేసినా ఇప్పుడు రుణమాఫీ చేసినా మళ్ళీ రుణం తీసుకోవాల్సిందే రైతు. రుణం అంటే మిత్తి కట్టాల్సిందే. రేపు పొద్దున మళ్ళీ దీనికి మాఫీ చేస్తారా చెయ్యరా అనేది ఇంకో అంశం. దీని మీద ఇంత దృష్టి కేంద్రీకరించి ఇవాళ నిన్న గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉంటే నాకు చాలా విడ్డూరంగా అనిపించింది.
నిద్రలేని రాత్రులు గడిపారట వీళ్ళంతా.
నిద్ర లేకుండా 6,000కి నిద్ర పోకపోతే
రూపాయి రూపాయి పోగు చేసి డబ్బులు జమ చేసి 6,000 కోట్లు ఇచ్చారని చెప్పడం జరిగింది.
మరి 35,000 కోట్లకు ఏమవుతారు?
చెయ్యాలి, ప్రజలు ఎన్నుకున్నారు, మీకు ఆశీర్వాదం ఇచ్చిండ్రు, ఇవాళ పెద్ద ఎత్తున దీవించి మిమ్మల్ని భరోసాతోని మీకు ఏదో మేలు చేస్తారు రైతాంగానికని మిమ్మల్ని పంపిర్రు. ఇది బాధ్యతగా స్వీకరించాలి కానీ మనం నిద్ర పోయినామా లేదా, అన్నం తిన్నామా లేదా అని అప్రస్తుతం, ఇది అవసరం లేదు. కాబట్టి కార్యక్రమం ఏది చేసినా ఒక ఆలోచనతోని, ఒక పకడ్బందీ ప్రణాళికతోని, ఒక నిబద్ధతతోని కూడా చేస్తే ఖచ్చితంగా సాధ్యమై సక్సెస్ అవుతాం. నేను అనేది ఒకటే, ఇప్పటికీ కూడా మించిపోయింది ఏం లేదు. మీరు దఫాదఫాలుగా ఇస్తారా, దఫాల వారీగా ఇస్తారా, ఒక్కసారి ఇస్తారా, రెండుసార్లు ఇస్తారా, అవసరం లేదు. కానీ ప్రజల్లో ఒక క్లారిటీ, ఇవాళ ఏదైతే ఇవాళ ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ అయిందో ఆ కన్ఫ్యూజన్ నుంచి బయటపడగొట్టే బాధ్యత ఇవాళ ప్రభుత్వం పైన ఉన్నది. గొప్పలు చెప్పుకోవడం కాదు, డప్పులు కొట్టుకుంటూ రోడ్ల పంటి తిరగడం కాదు. మనము చేసిన పని అది సరిగ్గా అందిందా లేదా, ఈ రైతాంగానికి సంపూర్ణంగా దానివల్ల ఏమన్నా లాభం అయిందా లేదా అనేది మీరు ఆలోచన చేసి చేయాల్సిన అవసరం ఉన్నది. గౌరవ పెద్దలందరికీ కూడా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి నుంచి మొదలుకొని మంత్రులందరికీ, ప్రజాప్రతినిధులందరికీ కూడా, శాసనసభ్యులకు కూడా నేను ఒకటే విన్నపం చేస్తా ఉన్నాను. ఎక్కడైనా పొరపాటు జరిగినట్టయితే, ఇప్పుడే ఆగయ్య గారు చెప్పిండ్రు ఎందుకు రాలేదు, మేమందరం కూడా ప్రతి చోట బ్యాంకర్లకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అర్హత ఉండి రాని వాళ్ళ ఒక లిస్టు తయారు చేసి తిరిగి ప్రభుత్వానికి ఇద్దాం. నేను ముఖ్యంగా శాసనసభ్యులుగా నెగ్గిన ఈ శాసనసభ్యులందరికీ కూడా ఏ పార్టీ వారైనా సరే మీ మీ నియోజకవర్గాల్లో ఎక్కడైతే అర్హత ఉండి రైతుకు ఈ లబ్ధి చేకూరలేదో వారిది ఒకసారి పునర్పరిశీలన చేయవలసిన అవసరం ఉన్నది. కారణాలు ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉన్నది, వాళ్ళకు నివృత్తి చేయవలసిన అవసరం ఉన్నది. ఇది ఈ రకంగా మీరు అనర్హులు అని ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు కిసాన్ పిఎం కిసాన్ ద్వారా అయితే 5 ఎకరాలను దాటినోనికి ఎవరికి రాదు భూమి. 5 ఎకరాలే కాదు, చిన్న ఉద్యోగం చేసుకునే వాళ్ళు కూడా ఇప్పుడు నా దగ్గర నిన్ననే నాకు చిన్న ఫిర్యాదులు వచ్చినాయి. మొన్నటి వరకు సంఘాల్లో పనిచేసిన సిబ్బంది ఇవ్వాలని వాళ్ళను ఒక ఉద్యోగ భద్రత తీసుకొచ్చినాం. సార్ మాకు రాదట సార్ అని వాళ్ళు కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. నాకు తెలియదు వాళ్ళకి వస్తుందో రాదో నాకు తెలియదు, కానీ వాళ్ళకు కూడా ఒక రకమైన ఆవేదన. వాళ్ళు చిరు ఉద్యోగులు ఏదో గ్రామంలో నెలసారి మంచి జీతం రావాలనే ఉద్దేశంగా వాళ్ళకు ఒక ఉద్యోగ భద్రత తీసుకొచ్చినాం. అటువంటి వాళ్ళు కూడా ఇబ్బంది ఎదుర్కొనే సమస్య ఇవాళ పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి ఎటువంటి షరతులు పెట్టకుండా, షరతులు అంటే కొన్ని నిబంధనలు ఉండాలి, మరీ పూర్తిగా విచ్చలవిడిగా ఇవ్వమని మేము అంటలేము. కానీ మెజారిటీ రైతాంగానికి, వ్యవసాయం మీదనే కష్టపడి బతికే కుటుంబాలకు దీని ద్వారా ఫలితం దక్కాలి అనేదే మా ఆలోచన, మా విజ్ఞప్తి. మీకు భేషాజాలకు వెళ్ళకండి. మేము అవతలి పార్టీ ఏం మాట్లాడుతూ ఉన్నది, ఈ పార్టీ ఏం మాట్లాడుతూ ఉన్నది అని ప్రతిపక్షాల గురించి ఆలోచించకుండా ఒక మంచి మనసుతో మీకు నిజంగానే సంకల్పం ఉండి రైతుకు మేలు చేయాలనే ఆలోచన ఒకవేళ మీ మనసులో ఉన్నట్టయితే ఎవ్వరు ఏ సూచన చేసినా అది నిజంగా ఉపయోగకరమైతే దాన్ని స్వీకరించి రైతుకు మేలు జరిగే విధంగా పని చేయాలి మీరు అని కోరుకుంటూ జై తెలంగాణ.
జై తెలంగాణ.